నంద్యాల ఎలక్షన్ నాందిగా ఉండి 19 టీడీపీ పార్టీకి బ్రహ్మాండ మెజార్టీ రావాలని కోరుతున్నాను. మమ్మల్ని కొన్నట్లు Jagan రెడ్డి మాట్లాడతాడే, మేము కొని మా మంత్రి పదవుల కోసం ఆయన వెంట ఉన్నప్పుడు మాకు ఏ రూపాయి ఇచ్చినాడో చెప్తే మేము ఏ రూపాయికి అమ్మడపోయేది చెప్తారు. మేమంతమందిని అధికార పార్టీ ఆ రోజు వదిలి, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు 30 మంది అధికార పార్టీ వదిలి ఆయనకు మద్దతు ఇస్తే మాకు ఏ రూపాయి ఇచ్చినాడట. 2011 ఎన్నికల్లో నేను ఆయనకు మద్దతు ఇచ్చి 98,000 మెజార్టీ జమ్మలమడుగులో డిస్క్వాలిఫికేషన్ అనర్హత వేటు కోసం మాకు లెటర్ ఇచ్చినాడు. ఏం చేసినట్టు ఆయన? మా అన్న గెలిచినాడు నాన్న అంటే ఆయన వైపు ఉంటే మాత్రం అవినీతిలే, ఆయన వైపు ఉంటే డబ్బుల ఖర్చులే, వేరే పార్టీలో ఉంటే మాత్రం ఆయనకు ఆ విధమైన భావన. ఆయన దైవాంశ సంభూతుడు అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే మాత్రం 5 ఏళ్ళకు ఒకసారి యాంటీ ఇన్కంబెన్సీ, ఆయన మాత్రం సీట్లో కూర్చుంటే 30 ఏళ్ళంట. రేపు 3 ఏళ్ల తర్వాత 50 ఏళ్ళు వచ్చే 80 ఏళ్ల వరకు ఆయన పాలన ఉంటుంది. కానీ 67 ఏళ్ల వయసులో ఉన్న చంద్రబాబు నాయుడు గారు 2 ఏళ్ల తర్వాత 69 ఏళ్ళు ఉంటే చనిపోతాడంట. కొడాలి నాని ఆయన ఓపెన్గా ప్లీనరీ సమావేశంలో ఆయన పార్టీ కాపాడుకునే దానికోసం క్షుద్రపూజల కార్యక్రమం అది ప్లీనరీ. ఆ క్షుద్రపూజల్లో ఈ మాట చెప్పిస్తాడు. చేసేది క్షుద్రపూజ ప్లీనరీ, ఆ క్షుద్రపూజలో ఈ మాటలు మాట్లాడేశాడు. నవ్వుకుంటున్నాడు కొడాలి నాని మాట్లాడుతుంటే. రోజా మాట్లాడుతుంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వరులకు చెవిలో చెప్తున్నాడు, తిట్టమను తిట్టమని. ఇటువంటి దరిద్రపు ఆలోచన ఉంటే Jagan రెడ్డి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే తేడా వస్తే మనుషులు చంపించే రకం. చంద్రబాబు నాయుడు గారిని ఆ మాట మాట్లాడుతారంటే ఎంత క్రిమినల్ మైండ్ ఆలోచన చేయండి. అభివృద్ధి జరగాలన్నా నంద్యాలలో ఆటంకం జరగాలన్నా? అవినీతి జరిగిందని గగ్గోలు ఎందుకు తెలుసుకోండి. మీరందరూ ప్రెస్లో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కళ్ళ ముందర చూడండి, అభివృద్ధి జరుగుతుందా లేదా. ఇప్పుడే ఎందుకు రోడ్లు కట్ చేశారు, ఇప్పుడే ఎందుకు రోడ్లు వేశారు? ఆయన భువనాగిరెడ్డి గారు మార్చిలో చనిపోయినప్పుడు అడిగిన మేరకు వీళ్ళు ప్రతిరోజు శిల్పా మోహన్ రెడ్డి అడిగిన సందర్భమే లేదు. ఇల్లు వస్తే బాధన ప్రజలకు, రేషన్ కార్డులు పెరిగితే బాధన, పెన్షన్లు పెరిగితే బాధన, తాగునీళ్ళు పెరిగితే బాధన, హాస్పిటల్ సౌకర్యం పెరిగితే బాధన, కుట్టు మిషన్లు ఇచ్చే బాధన, గ్యాస్ పథకం ఇచ్చే బాధన, తార్ రోడ్లు ఇచ్చే బాధన, ల్యాబ్ సెంటర్ ఇచ్చే బాధన, అన్నీ ఇవ్వకూడదు, రాకూడదు, ఊపుతుందని చెప్పాలా, ఓట్లను ఓట్లు దండుకోవాలి. ప్రచారం మాత్రము వాళ్ళు దొంగ ప్రచారం చేస్తూ, మేము ప్రచారం చేసేందుకు ఎందుకు? మంత్రులు అందరి మంది ఎందుకు? ఎమ్మెల్యేలు అంతమంది ఎందుకు? అంతమంది ఎందుకు రావాలా? ఏం రాకూడదా? ప్రజలకు తెలియకూడదా? మా ఓట్ల మెజార్టీని పెంచుకోకూడదా? 19 ఎలక్షన్లకు దీని స్పీడ్ పెంచుకోకూడదా?
అంటే మీరందరూ విజయమ్మ రమ్మను, షర్మిల రమ్మను, రావాలి అందరూ టీం ఇంకా రావాలి, మొత్తం బ్యాచ్ రావాలి. మేము కోరుకుంటున్నాం, welcome. మేము డబల్ డబల్ రావాలని కోరుకుంటున్నాం. ఏంటి 15 రోజులు ప్రచారం? ప్రజల్లోకి మీరు పోతే మేము పోతాం, మేము అభివృద్ధితో పోతాం, మీరు దరిద్రంతో పోతారు. మీ దరిద్రులు ఓట్లేసే వాళ్ళే లేరు. ఎన్ని కాల్చిటన్ని మాట్లాడడం. చక్రపాణి రెడ్డి ఎవరికి తన రిసిగ్నేషన్ పంపే తెలియదా? Jagan రెడ్డికి ఇచ్చే Jagan రెడ్డి ఆయన చైర్పర్సన్ రఘునాథ్ దానికి బుద్ధిమంతులం అంతా దొంగనాట, దొంగాట, డబ్బా స్టేట్మెంట్. ఏమనండి ముందు ఈ చైర్పర్సన్ ఇవ్వనండి, ఈ కౌన్సిల్ ఇవ్వనండి.
స్పీకర్ ఫార్మాట్లోనే నాకు
ఇంకా అక్కడ చేర్చుకునే కడపలో కానీ టీడీపీ తరఫున గెలిచిన వాళ్ళను పార్టీలో చేసుకున్నారని ఇవ్వనండి. వాళ్ళనేమో కొరడే అంటే ఏ ట్రైల్, అంత ట్రైలా? ఆయన అంత పెద్ద తెలివంతుడా? తెలివంతుడైతే ప్రశాంత్ కిషోర్ ఎందుకు తీసుకున్నాడు అంటే వాళ్ళ పార్టీలో ఎవ్వరూ లేరు తెలివైనట్టు. ప్రశాంత్ కిషోర్ అంత పదంతా తెలియడు. నేను ఉన్నాను పక్కన, ఏమి ఈయన పెద్ద ఆయన మంత్రిగా పనిచేసినాడు, నేను ఎమ్మెల్సీ ఇవ్వలేదా? ముస్లిం సీట్లు ఇవ్వలేదా? రహమాన్ గారికి ఇవ్వలేదా? మన జలీల్ గారికి పదవి ఇవ్వలేదా?
ఎన్నికలు వచ్చినాయని
అంటే ఎలక్షన్ల సందర్భంగా ఇచ్చారు.
నేను ఇవ్వలేదా? ముస్లిమ్స్కు పదవి ఇవ్వలేదా?
ఉద్దేశంతోనే ఇచ్చినారనేది నా ఆరోపణ.
ఏరి కోరి పదవి ఇవ్వలేదా?